క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మరొకసారి శుభములు తెలియజేస్తా ఉన్నాను. చివరి పాఠ్యభాగంలో వ్యక్తిగత వాగ్దానం అంటే ఏంటో అధ్యయనం చేద్దాం. గడిచిన పాఠ్యభాగాల్లో సార్వత్రిక సంఘ వాగ్దానం అంటే ఏంటో అధ్యయనం చేశాం. సంఘ వాగ్దానం అంటే ఏంటో అధ్యయనం చేశాం. కుటుంబ వాగ్దానం అంటే ఏంటో ప్రత్యేకంగా మనం గమనించాం. మరి మీ కుటుంబంలో వాగ్దానం ఉందా? సంఘ వాగ్దానం అంటే తెలుసుకున్నారా? ఇవన్నీ మీరు తెలుసుకొని ఆత్మీయంగా బలపడాలని ఆశిస్తూ ఉన్నాము. ప్రత్యేకంగా వ్యక్తిగత వాగ్దానం నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరి దగ్గర ఖచ్చితంగా ఉండే ఉంటుంది. అయితే వ్యక్తిగత వాగ్దానం అంటే ఏంటో ఈ యొక్క అంశం ద్వారా మరి మరిన్ని వివరాలు మీకు తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాము. సృష్టికర్త అయిన దేవుడు తాను సృష్టించి నిర్వహించుచున్న సృష్టి యొక్క మనుగడ విషయమై ఖచ్చితంగా ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు అనేది నిర్వివాదాంశము. మానవుని నిర్మాణం జరగకముందే త్రిత్వమై ఉన్న దేవుడు ఆదిలోనే ఆదికాండము ఒకటి ఇరవై ఎనిమిదిలో మీరు ఫలించాలని భూమిని నిండించాలని పలికినట్లు పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ చెబుతా ఉంది. తాను పలికిన మాటను తప్పక నెరవేర్చడం దేవుని నైజం. ఎందుకనగా అతడు నరుడు కాడు. అదే దాచి ఉంచిన మేలు అని జగత్తు పునాది వేయబడక మునుపే దేవుని నిర్ణయము అని, అనుగ్రహించబోతున్న ఆశీర్వాదమని, చివరకు వాగ్దానము అని కూడా అంటున్నాము. కాబట్టి ప్రతి వ్యక్తికి దేవుడు తన వాగ్దానాన్ని ముందుగానే స్థిరపరిచి ఉంచాడు అనడానికి సంశయం అక్కర్లేదు. ఒక వాగ్దానాన్ని దేవుడు ఆయా సమయాల్లో ఆయా రీతులుగా బయలుపరుస్తూ వచ్చాడు. కొన్నిసార్లు ఆకాశవాణి ద్వారా, కొన్నిసార్లు తన దూతల ద్వారా, కొన్నిసార్లు ప్రవక్తల ద్వారా, ఇంకొన్నిసార్లు దర్శనముల ద్వారా దేవుడు పలికిన సంగతి మనందరికీ తెలుసు. నేటి దినాల్లో అయితే మనకు వాక్య రూపంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వాక్యమే దేవుడు గనుక వాక్యము ధ్యానించే అనుభవం ఉన్న వారితో దేవుడు ప్రతి దినము మాట్లాడుతూనే ఉంటాడు. అయితే క్రీస్తును సంపూర్ణంగా విశ్వసించి రక్షణ మార్గంలో మనం ప్రయాణిస్తూ తన శరీరానికి సాదృశ్యమైన సంఘంలో సహవాసము కలిగి ఉన్నప్పుడే అది అర్థం అయ్యేదిగా ఉంటుంది. ప్రియమైనటువంటి వార్లారా, వ్యక్తిగత వాగ్దానాలు అనేక రకాలుగా ఉంటాయి. కుటుంబ జీవితమునకు సంబంధించినవి, మన తరువాతి మన సంతతికి చెందవలసినవి, మన పితరుల నుండి మనకు సంక్రమించినవి, మన ఆత్మీయ జీవితమునకు సంబంధించినవి, సహవాసమునకు సంబంధించినవి, సంఘపరమైనవి, దేవుని పరిచర్యకు సంబంధించినవి, మరికొన్ని పరసంబంధమైనవి. దేవుడు మనలను ఏ స్థితిలో ఉంచడం ద్వారా ఆయన మహిమపరచబడతాడో ఆ విధంగానే ఆయన ప్రణాళిక ఉంటుంది. పొందిన వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడడానికి కొన్ని నియమాలు కూడా ఉంటాయి. అలానే దాన్ని పొందే అర్హత గల జీవితం మనము జీవించే వారిగాను ఉండాలి. ఆ విధమైన మన పరిశుద్ధ జీవితం మీద ఆధారపడి ఆ వాగ్దానం నెరవేర్చబడే సమయం కూడా ఉంటుంది. మనము అట్టి యోగ్యత గల జీవితము జీవించకపోతేనే తప్ప వాగ్దానం ఎన్నటికీ నిరర్ధకము కాదు అని గ్రహించాలి.
ప్రియమైన స్నేహితులారా, వ్యక్తిగత వాగ్దానం నిజంగా మన జీవితంలో ఎలా నెరవేర్చబడుతుందని ఒక ప్రశ్న వేసుకుంటే ఆ ప్రశ్న వెనక ఎలాంటి సంశయం అవసరం లేదు. తప్పక నెరవేరుతుంది, కానీ అది మన విశ్వాస పరిమాణం చొప్పున జరుగుతుంది అని మరువరాదు. అయితే కొన్నిసార్లు అది నేనెట్లు గ్రహించగలను అంటే దానికి జవాబు ప్రార్థనే. ప్రార్థనకు సమాధానం ఇవ్వడానికి దేవునికి గడువు నిర్ణయించవద్దు. మీరు అనుకున్నట్లుగా కాక సమాధానం ఆలస్యం అవుతున్నప్పుడు విసుగు చెందకుండా ఉండండి. విజయ పదంలో నడిపించడానికి మీ జీవితం కొరకైన దేవుని ప్రణాళిక ఎప్పుడు మీకంటే ఉన్నతంగా ఉంటుంది. ముఖ్యమైన విషయం ఏమిటంటే, వాగ్దానం కార్డు ద్వారా పొందాలా, అనుదిన బైబిల్ ధ్యానం ద్వారా పొందాలా, ఎవరైనా దైవజనుడు ప్రార్థన చేసి ఇవ్వాలా, లేక ఎవరిదైనా ప్రసంగం ద్వారా పొందాలా, దేవుని స్వరమే వినాలా, లేక ఒక దర్శనం ద్వారా పొందాలా? ఇలాంటి ప్రశ్నలు మనకెన్నో ఉంటాయి. అయితే శరీరరీతిగా ఆలోచించేవారు ఏ రీతిగానూ పొందలేరు. ఎందుకంటే వారి మనసులో మొదట జనించేది సందేహమే. ఈ సందేహమే పాపములో పడేస్తుంది మనల్ని. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో ఇది నిజమా అని అడిగింది. దేవుని కార్యాలను సందేహించుటకు అన్ని పాపముల కంటే పెద్ద పాపము. వాక్యమును విని మారుమనస్సు పాపక్షమాపణ పొందినవారు ఉన్నారు. దేవుని స్వరం విని సేవకులైన వారు కూడా ఉన్నారు. వాగ్దాన కార్డు ద్వారా విశ్వాసములో బలపడిన వారు ఉన్నారు. అసలు విషయం చెప్పాలంటే కార్డులో కూడా ఉన్నది ఆ వాక్యమే కదా. ఇంకెందుకు సందేహం? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. హల్లెలూయా. కాబట్టి దేవునిపై ఆధారపడండి. మిమ్మల్ని మీరు మార్గనిర్దేశం చేసుకునేటందుకు దేవుని యందు విశ్వాసం ఉంచండి. దేవుని నుండి వచ్చే సమాధానాలు కొన్నిసార్లు మనకు భిన్నంగాను అననుకూలంగాను అనిపిస్తాయి. అవి తాత్కాలికమే. అవి ముందు ముందు బయలుపరచబడినప్పుడు, అట్లు మనము దేవుని ఆలోచనలు అర్థం చేసుకున్నప్పుడు ఆనందిస్తాము. సిలువలో దొంగకిచ్చినటువంటి వాగ్దానం ఇచ్చిన రోజే నెరవేరింది. అబ్రహామునకు ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేర్చబడ్డానికి ఇరవై ఐదు సంవత్సరాలు పట్టింది. కాలేబుకి ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేర్చబడ్డానికి నలభై ఐదు సంవత్సరాలు పట్టింది. అంతవరకు వారు ఎదురు చూశారే తప్ప సందేహించలేదు. తగిన సమయమందు ఆయన తప్పక అనుగ్రహిస్తాడు. అయితే మనమందరము ఆ వాగ్దానం పొందుకునే వరకు విసుగక పట్టుదలతో విశ్వాసం కలిగి ఉన్నప్పుడే ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడతాయి. ఈ యొక్క వాగ్దాన అంశాల ద్వారా మీరందరూ ఆత్మీయంగా బలపరచబడ్డారని, అనేకమైనటువంటి లోతైన సంగతులు మీరు తెలుసుకున్నారని మేము ఆశిస్తా ఉన్నాము. మరి ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడాలంటే ఇంకా లోతైన విషయాలు మీరు పరిశుద్ధ గ్రంథం ద్వారా ధ్యానించినప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు మీకు లేఖన భాగముల ద్వారా బయలుపరుస్తాడు. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించుగాక. ఆమెన్.